ఏది? ఏం కావాలి? ఆ? ఈ బ్యాగా? ఈ బ్యాగా? ఈ బ్యాగ్ వద్దా? ఈ బ్యాగ్ వద్దా? ఈ బ్యాగ్ వద్దా? ఏ బ్యాగ్ కావాలి నీకు? ఈ బ్యాగా? ఏమున్నాయి దీంట్లో? ఆ, తీసుకో. ఏం చేస్తావు ఇవి?
అమ్మకి పో.
ఏం చేస్తావు చింతల్లి? ఏం చేస్తావు అవి? ఏడబెట్టుకుంటారు ఇవి? ఇవి ఏడబెట్టుకుంటారు? అవును, కానీ ఏడబెట్టుకుంటారు? పెట్టుకోవాలి జుట్టుకి. జుట్టు వేసుకుంటావా? ఏం కావాలి? ఇంకేం కావాలి చింతల్లి? ఇగో ఈడ చూడు, ఈడ చూడు. ఏం కావాలి నీకు? ఆడ ఏమున్నాయి చింతల్లి? మమ్మీ ఇక్కడ ఉంది దా. పాపనా?
అమ్మ ఏడుందా? పోదామా?
ఇగో ఈడుంది అమ్మ చింతల్లి. ఏ బ్యాగ్ కావాలి నీకు? ఇక్కడ ఈడుంది చింతల్లి మమ్మీ. ఏ బ్యాగ్ కావాలి? ఏ బ్యాగ్ కావాలి? మమ్మీ కావాలా? ఇగో ఈడుంది చూడు మమ్మీ.
అమ్మకి పోయి.
సిరి, బ్యాగ్ ఇక్కడ అది పగల కొడుతుంది. చిన్న తల్లి చెప్. అయ్యో, ఇది పగిలిపోతుంది. ఎడబెట్టుకుంటావు ఇవి? ఎడబెట్టుకుంటావు? ఏ బ్యాగ్ వద్దు.
తెస్తారు.
ఏ బ్యాగ్ వద్దు. ఎడబెట్టుకుంటావు? ఎడబెట్టుకుంటావు చింతల్లి?
వేసుకో స్కూల్ కో నడు.
ఈ బ్యాగ్. ఏ బ్యాగ్ కావాలి చింతల్లి? ఏ బ్యాగ్? ఏ బ్యాగ్ కావాలి? దా చెప్పులు చూద్దాం దా మనం. ఇవి ఈడ పెట్టు చెప్పులు. దా చెప్పులు చూద్దాం దా. ఇగో. సరే, మేము పోతున్నాం ఇంకా. Bye bye.